రెండున్నర సంవత్సరాల నుండి ఒక్క సినిమా కూడా చేయనప్పటికీ ఇప్పటికీ దేశంలో నెంబర్ వన్ హీరోయిన్గా అందాల ముద్దుగుమ్మ సమంత చలామణి అవుతోంది. మయోసైటిస్ చికిత్స తీసుకున్న తర్వాత కేవలం వెబ్ సిరీస్లపై దృష్టి సారించింది. సినిమాలకు ఇచ్చే పారితోషికమే వెబ్ సిరీస్లకు కూడా ఇస్తున్నారు. రెండు సంవత్సరాలు గ్యాప్ తీసుకోవడం వల్ల సినిమాల్లో అవకాశాలు రావడం లేదని బహిరంగంగానే సమంత చెప్పింది. అయితే తాజాగా అల్లు అర్జున్ అట్లీ దర్శకత్వంలో రాబోతున్న సినిమాలో ఒక హీరోయిన్గా సమంత ఎంపికైనట్లు వార్తలు వస్తున్నాయి. తాజాగా సమంత తనను సోషల్ మీడియాలో ఫాలో అవుతున్న అభిమానులందరికీ క్షమాపణలు చెప్పింది. ఒకప్పుడు తాను కేవలం బ్రాండ్స్ పూర్వాపరాలు తెలుసుకోకుండా ప్రమోషన్స్ చేసేదాన్ని, ఇక నుండి మాత్రం అలా చెయ్యను అని చెప్పింది. ఏది పడితే దాన్ని ప్రమోట్ చేయడం లేదని ఈ సంవత్సరం పదహైదు బ్రాండ్స్ వదులుకున్నట్లు వెల్లడించింది. బ్రాండ్స్ను ఎంపిక చేసుకునే విషయంలో ఇక నుండి ఎంతో బాధ్యతాయుతంగా ఉంటానని, తన వద్దకు ఎన్నో వస్తుంటాయని, వాటిని వైద్యులతో పరీక్షలు చేయించి వారు ఓకే చెప్పిన తర్వాతే ప్రమోట్ చేశానని స్పష్టం చేసింది. ఇప్పటికీ సమంతకు సోషల్ మీడియాలో విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. లక్షల సంఖ్యలో ఉన్న అభిమానుల కోసం ఆమె ఏ బ్రాండ్ను ప్రమోట్ చేస్తే దాన్ని వాడుతున్నారు. అయితే కొన్ని బ్రాండ్స్పై ఫిర్యాదులు రావడంతో ఇక నుండి ఇలా చేయకూడదని నిర్ణయం తీసుకుంది. Family man two, Honey Bunny తర్వాత రక్త బ్రహ్మాండ్ వెబ్ సిరీస్లో చేయబోతోంది. అలాగే తెలుగులో మా ఇంటి బంగారం పేరుతో సొంత బ్యానర్పై తీస్తున్న సినిమాలో నటిస్తోంది. నాగచైతన్యతో విడాకులు తీసుకున్న తర్వాత తన మనస్తత్వంలో మార్పు వచ్చిందని అభిమానులు అభిప్రాయపడుతున్నారు. జీవితాన్ని పాజిటివ్గా ఉండేలా చూసుకుంటోంది. మహిళల సాధికారికత, మహిళల స్వయం ఉపాధి తదితర విషయాలపై ఎక్కువగా మాట్లాడుతోంది. మహిళలకు జీవితంలో ఎలా ఎదగాలనే విషయాన్ని చాలా వేదికపై బోధిస్తోంది.